హాయ్ ఫ్రెండ్స్, ఇందాక మళ్ళీ లైన్లోనైతే ఘోరంగా ఉరుముల వర్షం పడ్డది. ఇక దెబ్బకి రేకులు ఎగిరి పడ్డాయి చూడండి.
12 ఉన్నాయి అట్లా. 12 రేట్లు ఉన్నాయి.
12 రేకులు సెట్టుకు సెట్ ఎగిరొచ్చినాయి.
మేము అమ్మమ్మ పోయి
ఇది రేకున్నట్టే అనిపిస్తుంది.
ఇంకనే ఉన్నదా?
ఇట్లా మా చెట్టు పైకెళ్ళి లేచి వచ్చాయి. చెట్టు పైకెళ్ళి లేచి వచ్చాయి. అవును, అవతల మా ఇంటి మీద నుండి వెనక నుండి వచ్చాయి.
మొత్తం ఇల్లుకి ఇల్లు లేచినాయా?
ఇప్పుడు అంతే కాదు,
ఎంత గర్జన.
అట్లా తిరిగి వచ్చాయి, వెనక నుండి వచ్చాయి. మళ్ళీ ఏంటంటే ఈ గుంటకు తగిలింది,
లేచి వచ్చినాయి, పడితే మొత్తం లేచి వచ్చినాయి. మనుషులు ఉంటే మాత్రం
మనుషులు ఇలాగ మేము ఈడనే కూర్చొని అసలు మా మీద పడితే ఏమన్నా ఉందా?
గది ఏమాయరు
వాళ్ళ సర్వీస్ తీగనా అది
కాదు, ఎవరు ఇవ్వలే.
అవు ఇటుక పిల్ల కూడా, ఇటుక కూడా లేచి వచ్చింది.
మన ఏ ముద్దు కట్టింది లంజోడుకు? అరే ముద్దు కట్టి ఏం చూస్తుంది కానీ ఇవాళ ఏం చూస్తా ముద్దు కట్టరారు. యాదొక మూడు చెట్లు పడ్డే దరిద్రం.
అవు ఎంత చీకటి ఉన్నా అంటే లైట్ పెట్టినా కానీ కనబడతలే, అంత చీకటి ఉన్నది.
ఇల్లు కూలుతుంది మనం బతక.
వాళ్ళు ఎనప రేకులు ఎందుకు వేశారు వీళ్ళు? ఎనప రేకులు, డబల్ రేకులు.
డబల్ రేకులే, డబల్ వేసారు, ఇనుప రేకులు వేసారు పైన.
సిమెంట్
ఇవి మీదికెళ్ళింది.
ఓకే, చెట్లు పడ్డప్పుడు ఎందుకు ఇళ్ళ పోయింది ఇప్పుడు?
మీదికెళ్ళి ఉన్నాయి, లేచి వచ్చినాయి.
అట్లేనే
మొత్తం మొత్తం
ఎందుకంటే ముద్దు కట్టకపోతే ఎట్లా కాలిపోతుంది?
అగో పిన్నులు వేసి చూడు, ఒక పిన్ను నువ్వు గడ్డడి వయసు
ఒక పిన్ను తాగుతుంది, గాలి వచ్చిందట.
ఇది కూడా పైన
చెప్పిన.
అమ్మ, నన్ను ఎందుకు గుంజుకోపోతే
ఏంటో పిన్నులు అట, ఏం పిన్నులు అవి?
గివ్వి.
ముట్టకు, కరెంట్ షాక్ వస్తుంది. రా, ఉంటుంది ఒక్కొక్క వైరుకు.
తీగల మీద ఉంటాయి.
ముట్టద్దు ముట్టద్దు.
ఓ my God,
ఇది అది ఆ విధంగా
అది డిష్ నట్టుంది అన్న.
ఇక రావే, తీస్తారుదా, కరెంట్ వస్తుంది కానీ అప్పుడు
ఇగో ఇది మాది.
కరెంట్ రావడం కూడా కష్టం ఇప్పుడు.
కరెంట్ రాదు, కరెంట్ వేస్తే కష్టం కదా.
మొత్తం ఇంత లేచి పడ్డదంటే అక్కడి నుంచి వచ్చిందంటే ఎంత గాలి.
నూనె దీపాలే గతి.
వైర్ గా తీయ అంకుల్, సర్వీస్ వారు అటన్ ఇటని కర్రతోని.
నీ వెంకటస్వామిలే కావచ్చు అని అని అనుకుంటాం.
నాకు
చెప్తాను వీడియో ఇస్తాను నేను ముక్కు ఎట్లా ఎగిరొచ్చినాయి అసలు అని మేము ఏమనుకున్నా తెలుసా? నేనైతే ఆంటీ వాళ్ళే కావచ్చు అట్లా ఎగిరొచ్చినాయి అనుకున్నా. ఈ ఆంటీ వాళ్ళే అంట ఇట్లా అని ఇప్పుడు సిమెంట్ రేకుల మీద వేస్తే అవి ఎగిరొచ్చి అక్కడ పడ్డాయి తెలుసా
ఎట్లా లేచి వచ్చినాయి
గాలికి. అది ఎట్లా సౌండ్ వినబడ్డ డబ్బల గుణకరాలేసి కాదు, డబ్బల గుణకరాలేసి ఊపినట్టు పడ్డది కదా సౌండ్.
వీడియోలు తీస్తున్నావా ఇప్పుడు?
అంటే అవి ఇప్పుడు ఇట్లా రేకులు ఉన్నాయా, ఇది చూడు అయ్యాను, ఇట్లా రేకులు ఉన్నాయి, ఇట్లా డొర్లు వచ్చి ఇట్లా పడ్డాయి.
అసలు పాపం కదా.
అయ్యో నువ్వు రాకు అని. అయ్యో
ఇల్లయ్యా అండి ఇంటి వెనకాల.
అయితే నీ వాన ఇప్పుడు వస్తానంటే నా బాగా వాన.
ఆ తోటకూర స్మెల్ వస్తుంది. అబ్బా చల్లగా వస్తుంది.
ఆ రాత్రి నేను బయటకు వచ్చి చూపెట్టు
నేను చూపెట్టిన ఆల్రెడీ ఒక వీడియోలో, వార్తల్లో పెట్టు.
అంటే వాళ్ళకి ఆడ ఉన్నది కాబట్టి వచ్చినాం బయటికి.
ఆడుంది పో నువ్వు పో.
మేము వెయ్యలే.
కాదు, వచ్చిన మామూలుగా ఉంటాయి రేకులు పిన్నలు మామూలుగా ఉండవు పిన్నలు రేకులు.
మేము అవి కాదు మమ్మీ, ఇంకేలే.
రేకులు వేసేస్తాను
మేము ఇల్లుకు రేకులు ఎప్పుడైనా పోదు
మామూలుగా ఇట్లా వేసి ఏమనుకుంటాను
ఓ మేము అబో ముడ్డనుకుంటే పోదు కట్టించిన.
రేకులు.
అవి వెళ్ళలే.
ఇంకా లేస్తాను, గాలికి లేస్తాను చూడు, ఇంకా రేకులు ఇంకెటో పడతాయి.
ఓ లేతనే లేతనే లేతనే.
అది నాకు చూడు, గాలికి లేస్తాను, మళ్ళీ ఎటో పడతాయి.
వాము వేయింది అవతలు ఉరిమింది. అప్పుడే పడ్డాయి. ఉరుముడు ఇది వాడు ఒకటే పిడిగేసినట్టు పడ్డాయి.
డబ్బల గుంకరాలే చూపినట్టు పడ్డది.
మేమేమనుకున్నాం ఇక ఇల్లు ఇల్లు వినే పడ్డాయి అని వదిన ఇక ఇల్లు కూతుంది చెప్పని ఇంట్లో వాళ్ళని పని ఇంట్లో
ఓ మళ్ళీ కుడుతుంది. Flying rakes is flying.
వేసుకోవద్దు, వద్దు, మన సిమెంట్ రేకులు మేము వేసుకున్నా కూడా మళ్ళీ సిమెంట్ రేకులు వేపిస్తాను నేను వేపియాలి.
కాదు ఇప్పుడు మళ్ళా గట్టిగా గాలి వస్తే మన అందరం
మన సిమెంట్ రేకులు బెస్ట్.
గైట్కి ఏమవుతుంది?
బరువు ఉంటాయి లేక.
అది సిమెంట్ గైట్కి ఏమవుతుంది?
ఇవి ప్లాస్టిక్ రేకులు, ఇనుప రేకు, ఐరన్ ఐరన్ స్టీలు, ఐరన్ కూడా కాదు స్టీల్.
కాదు ఇనిపోయి అవి ఏం కాదు బరువు. ఎంత అవుతుంది టైం చూడు.
ఓ 8:30
నాకు పెద్దమ్మకు ఒకసారి ఫోన్ చేయి అడుగుదాం.
ఉన్నాయా? ఊసిపోయినా ఉన్నాయా? ఊసిపోయినా.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక మళ్ళీ లైన్లోనైతే ఘోరంగా ఉరుముల వర్షం పడ్డది. కిష్ ఇక దెబ్బకి రేకులు ఎగిరి పడ్డాయి చూడండి.
12 ఉన్నాయి అట్లా. 12 రేట్లు ఉన్నాయట.
12 రేకులు సెట్టుకు సెట్ ఎగిరొచ్చినాయి.
అమ్మ పోయారు.
ఇది రేకున్నట్టే అనిపిస్తుంది.
ఇంకనే ఉన్నదా?
ఇట్లా మా చెట్టు పైకెళ్ళి లేచి వచ్చాయమ్మా, చెట్టు పైకెళ్ళి లేచి వచ్చింది. అవును, అవతల మా ఇంటి మీద నుండి వెనక నుండి వచ్చాయి. మన ఇంటి
మొత్తం ఇల్లుకి ఇల్లు లేచినాయా?
ఇప్పుడు అంతే కాదా,
నేను ఎంత గట్టిగా.
అట్లా వచ్చాయి, వెనక నుండి వచ్చాయి, లేకపోతే కథమయ్యాయి. మళ్ళీ ఏంటంటే ఈ గొంతు తగిలింది,
అమరం లేచి వచ్చినాయి, పడితే మొత్తం లేచి వచ్చినాయి. మనుషులు ఉంటే మాత్రం ఘోరం అవుతుంది.
మనుషులు ఇలాగ మేము ఎన్నే కూర్చొని అసలు మా మీద పడితే ఏమన్నా ఉందా?
ఇంకా ఏమయ్యారు
వాళ్ళ సర్వీస్ తీగనా అది
కాదు, ఎవరు ఇవ్వలే.
అవు ఇటుక పిల్ల కూడా ఇటుక కూడా లేచి వచ్చింది, సిమెంట్ ఇటుక.
మళ్ళీ ఏం ముద్దు కట్టింది లంజోడుకు? అరే ముద్దు కట్టి ఏం చూస్తారు కానీ అయ్యా ఏం చూస్తారు ముద్దు కట్టరాడు. యాదొక మూడు చెట్లు పడ్డే దరిద్రం.
అవు
చెట్టు పోయినా కొంపలు లేకపోతాను
ఎంత చీకటి ఉన్నా అంటే లైట్ పెట్టినా కానీ కనబడతలే, అంత చీకటి ఉన్నది.
ఇల్లు కూలుతుంది మనం బతక.
వాళ్ళు ఎనప రేకులు ఎందుకు వేసారు వీళ్ళు? ఎనప రేకులు, డబల్ రేకులు.
డబల్ రేకులే ఇనుప రేకులు వేసారు పైన.
సిమెంట్
ఇవి మీదికెళ్ళింది.
ఓకే, చెట్లు పడ్డప్పుడు రెండు సైడ్లో పోయినాయి
మీకెళ్ళి ఉన్నాయి లేచి వచ్చినాయి.
బొడ్డు కట్టలేదే
ఇప్పుడు.
మొత్తం మొత్తం పోయినాయి.
ఒకటి ముద్దు కట్టకపోతే ఎట్లా కాలిపోతుంది?
అగో పిన్నులు వేసిండు చూడు, అగో పిన్ను నువ్వు గడ్డెడు వయసు పిన్నులు.
పిల్లు గాలి వచ్చిందంట.
ఇవి కూడా పోయినాయి కాదు.
అమ్మ నన్ను ఎందుకు గుంజుకో
ఏంటో పిన్నులు అట, ఏం పిన్నులు అవి?
గివ్వి.
ముట్టకు, కరెంట్ షాక్ వస్తుంది. రా, ఉంటుంది ఒక్కొక్క వైరుకు.
తీగల మీద ఉంటాయి.
ముట్టద్దు ముట్టద్దు.
ఓ my God,
ఇది అది ఆ విధంగా
అది డిష్ తట్టుంది
ఇక రావే, తీస్తారుదా కరెంట్ వస్తుంది కానీ అప్పటి వరకు.
ఇగో ఇది మాది.
కరెంట్ రావడం కూడా కష్టం ఇప్పుడు.
ఫస్ట్ వైర్ లాగా
ఇక కరెంట్ రాదు, కరెంట్
మొత్తం ఇంత లేచి పడ్డదంటే అక్కడి నుంచి వచ్చిందంటే ఎంత గాలి.
నూనె దీపాలే గతి.
వైర్ గా తీ అంకుల్, సర్వీస్ ఫర్ అటన్ ఇటని కర్రతోని.
నీ వెంకటస్వామిలే కావచ్చు అని అన్నాడు అనుకుంటాను.
నాకు.
ఓ ఆ రేకులు చూడుర్రి, అవి కనబడతలేవు మాకు. గెలిగాలి గెలిగాలి. ఓయ్! అరే నా చెప్పు, ఈ కట్టు పుల్లలు కుట్టుకొచ్చినప్పుడు వాళ్ళకు
కట్టపులు అనుకోని.
కట్టుపుల్లలు కాదు.
That is the shock. Shock అయితే
ఓ పందిరి పందిరి పోతుంది.
ఓ అది
కామ్ కామ్. ఎక్కడ లైట్ లేదు, ఏం కనపడతలేదు.
కింది గట్టు.
ఏముంది, ఉట్టిగా రేకులేనా?
నడు. నాయనమ్మ పిల్లని ఎందుకు కొడతాను? ఆమెను ఎందుకు కొడతాను?
ఏముత్తామ్మ బాగా అవుతుంది, ఎందుకు కొడతాను? మనరాలు బాగా అవుతారా?
కదా మీ నాన్నమ్మ ఏడ కూర్చుంటారు, గానే కూర్చో.
నాయన ఏం చేస్తాను అదే.
ఇక్కడ ఊకుండా పెడతా.
పందిరి గిట్ట కూలిందని చూస్తాను ఒక పక్కకు.
ఆ మూల వించాలి, అది కరెంట్ ఇక రాంబాబులో దిగింది, అది దిగింది.
మొత్తం చీకటి ఉన్నది కదా.
ఏ ఛార్జింగ్ ఉండని బంద్ చేసి. ప్రసాద్ ఫోన్ చేసిండు రాకమని.
చెప్పిన.
ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది. అందుకే తింటే మన సునామీ ముచ్చట. బాయ్.
నవ్వకుండా.
ఇంకా గుంజు రేఖ, ఇంకా గుంజు.
అమ్మో కాలు జారుతుందో, కాలు జారుతుంది,
గుంజు, అది వచ్చి పడాలి.
కాకిందా?
కాలు జారుతుంది.
జాగ్రత్తలు ఉన్నది.
ఇగో మీ అమ్మకి అక్కడ ఉన్నది.
లైట్ బంద్ చేయి.
Shit man. Hi friends, బయటనైతే current పోయింది కదా రేకులు పడి. ఇగో మేమైతే ఇప్పుడు తింటున్నాం ఇంట్లో క్యాండిల్ పెట్టుకొని. పిల్లలు ఫోన్ లైట్ ఫ్లాష్ ఆన్ off చేస్తే ఎట్లుంటుంది చూడండి. అయ్యో మా మమ్మీ కరెక్ట్ టైంకి ఆన్ చేసి. బాగా రోజుల క్యాండిల్ లైట్ డిన్నర్ చేసి. మేమైతే మిల్ మేకర్ కర్రీ. మీరేం కర్రీ కూడా కామెంట్ చేయండి.
ఇదే కదా.
బయటనైతే రేకులు తీస్తాడు.
చాలా తీయాలి.
బయట రేకులు తీసినాక కరెంట్ వస్తే మంచిగా ఉంది. సపరేట్గా వండుకుంటాం అంతే. బాయ్.